Vemana పద్యాలు చదివి విదిలేస్తున్నాను, మీరు అర్థం చేసుకోగలరని. వేమన పద్యాలు చాలా అలతి అలతి పదాలతో అర్థమయ్యే రీతిలో రాశాడు వేమన్న. వాటికి అర్థాలు చెప్పక్కర్లా. చూడండి, కొన్ని పద్యాలు మనకి ఇప్పటికీ నోటికి వచ్చు, వాటి అర్థాలు వాటింతట అవే మనకి అర్థమైపోయాయి కూడా. ఉప్పు కప్పురంబు ఒక పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్యపురుషులు వీరయ్య విశ్వదాభిరామ వినురవేమ. ఇది అందరికీ వచ్చిన పద్యమే కదా. ఒకవేళ రాకపోయినా మొదటిసారి విన్నా చదవగానే అర్థమైపోలా? అంచేత కేవలం పద్యాలే చదివి విదిలేస్తున్నా తాత్పర్యాలు చెప్పటంలా మీరు అర్థం చేసుకోగలరు. మీరంతా విజ్ఞులు కదా. మరి ఈరోజు వేమన పద్యాల్లోకి వెడదామా? కొండ చిల్లువడిన గుడ్డదోపగవచ్చు, పనికి వీలు పడును బాగుగాను, కూలపడిన నరుడు కుదురుట అరుదయా విశ్వదాభిరామ వినురవేమ.
Like, share and follow for more.